నమస్కారాలు తెలియజేస్తా. నేను ఎన్నోసార్లు చెప్పిన, ఎంతో మంది ఆఫీసర్లకు చెప్పిన, ఎంతో మంది రాజకీయ నాయకులకు చెప్పిన, చివరికి మా పార్టీలో ఒకసారి ప్రధానమంత్రి ముందు చెప్పిన, మా దగ్గర కురవలు లేరండి, ఉన్నదంతా కూడా మాదాసి కురవలు, మాదాసి కురవలే. దయచేసి ఆ కురవలనే పేరు తీసేయండి, అది వ్యవహారిక భాష. అది ఎవరైతే నోటితో పలకలేరో అలా పలికి పలికి చివరికి మన ఎత్తున చేయి పెట్టినారు. ఆ పదమే లేనప్పుడు దాన్ని తీసుకుని మా జీవితాలతో ఎందుకు ఆడుకుంటారని నేను పలుసార్లు చెప్పిన. నేను ఎన్నికల సమయంలో చెప్పలే ఈ మాట, ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా. ఎన్నోసార్లు సభలు సమావేశాలు జరిపినప్పుడు నేను జాతీయ కార్యదర్శిగా బీజేపీలో ఓబీసీలకు సంబంధించిన బీసీలకు సంబంధించిన సమస్యలు చెప్పినప్పుడు మూడే మూడు ప్రముఖంగా చెప్పిన. ఒకటి, మాదాసి కురవలకి ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వండి, వాల్మీకులను ఎస్టీలో చేర్చండి, ఎస్సీ వర్గీకరణ చేయండి అని మూడే మూడు కోరికలు కోరినా నేను. దాంట్లో ఒకటి పూర్తయింది. చెప్పంగా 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 నాలాంటి వాళ్ళందరూ కూడా ఎన్నోసార్లు నాయకులు ప్రయత్నం చేయంగా ప్రధానమంత్రి ఒకసారి సీరియస్ అయ్యి ఇది ఇంత పెద్ద సమస్యనా అని ఎస్సీ వర్గీకరణ సీరియస్గా తీసుకొని హైదరాబాద్లో ప్రకటించడం, తర్వాత దాన్ని కోర్టు కేసుల ద్వారా ముందుకు తీసుకెళ్లి స్పష్టమైన తీర్పు ఇచ్చి ఈరోజు ఎస్సీలకు అందరికీ వర్గీకరణ జరగబోతా ఉంది. అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి చొరవతో జరిగింది. ఇక రెండే రెండు కారణాలు, రెండే రెండు కోరికలు ఉన్నాయి నాకు. ఒకటి మాదాసి కురవలు, రెండు వాల్మీకులు. ఈ రెండు కోరికలు తీర్చుకుంటే నా జీవితం ధన్యమైనట్టే, నాకు ఇంకా రాజకీయాలతో పనే లేదు. నేను మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలా. మొన్న ఎమ్మెల్యే మీటింగ్ జరిగింది, ఎమ్మెల్యే అందరూ కూర్చున్నప్పుడు మీటింగ్ జరిగినప్పుడు అప్పుడు నాగరాజన్న వచ్చి అన్న గుర్తు చేసుకుంటా ఉన్నాడు, అయ్యా ఆ రోజు నువ్వు బ్రహ్మాండంగా చెప్పినావయ్యా, మా వాళ్ళకందరికీ నేను కూడా అట్లా చెప్పలేకపోతే నువ్వు మా వాళ్ళందరినీ మోటివేట్ చేసినావు, ఒక్క తాటి మీదకి వచ్చి ఓటు వేసినారు, నేను ఎంపీ అయిపోయినా బ్రహ్మాండంగా గెలిచినాము అని ఆయన నన్ను అప్రిషియేట్ చేస్తా ఉన్నప్పుడు చెప్పిన. అది నా గొప్పతనం కాదయ్యా, మా ఆదోని నియోజకవర్గంలో ఉన్నట్టు మాదాసి కురవల గొప్పతనం అది.
మాట కట్టుబడే వ్యక్తులు, బలంగా పనిచేసినారు. నిన్ను నన్ను నేను చెప్పినాను కానీ ఇంత బలంగా పనిచేసి నిన్ను ఎంపీ చేసినారు. వాళ్ళ కృతజ్ఞతతో ఉండాలి మనము, దీన్ని గట్టిగా తీసుకోవాలి మనము అని మేము మాట్లాడుకుంటా ఉన్నాం. రాజకీయాలు ముఖ్యం కాదు. ఈరోజు రాజకీయాలు ఉంటాయి, పోతాయి. మూడు నెలల ముందు నేను ఎమ్మెల్యే కాదు, ఈరోజు ఎమ్మెల్యేని, తర్వాత ఇంకా మంచి పదవుల్లో ఉంటాను. అది పెద్ద సీరియస్ కాదు. కానీ ఏ పని కోసమైతే రాజకీయాలు చేస్తా ఉన్నాం, ఏ పేద ప్రజల కోసమైతే రాజకీయాలు చేస్తా ఉన్నాం, ఎవరి హక్కులు కాపాడడానికి రాజకీయాలు చేస్తామన్నదే ముఖ్యం. ఇక్కడ మాదాసి కురవలకు సంబంధించినటువంటి ఇది హక్కు. ఇది ఎవడో భిక్షతోనో, ఎవడో దయాదాక్షిణ్యాలతోనో, ఎవరో పోతే పోన్లే అనుకుంటే చేసే పని కాదు ఇది. అయ్యా, మా రాజ్యాంగం ఇచ్చింది, రాజ్యాంగంలో చెప్పినారు మా కోసం, ఎన్నో చట్టాలు ఉన్నాయి. తమ్ముడు ఇచ్చినాడు నాకు, ఎన్నో జీవోలు ఇచ్చినారు, అన్నిట్లో ఉంది. చివరికి సర్టిఫికేట్ ఇమ్మంటే ఎవరు? అన్ని కార్యక్రమాలు ఇలా చేస్తా ఉన్నానా? అలా చేయట్లే. ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటాయి, మంచి చేయడానికి ఎన్నో పథకాలు తీసుకుంటాయి. వీటన్నింటికంటే కూడా వీటన్నింటికంటే కూడా మీకు అవన్నీ ఒక ఎత్తు అయితే నా మాదాసి కురవలకి సర్టిఫికెట్లు ఇవ్వడం ఒక ఎత్తు అని ప్రభుత్వాలకు తెలియజేస్తా ఉన్నా. మా జీవితాలు దీనితో మాత్రమే మారుతాయి. నువ్వు అన్నం పెడితే.